Priya Vantalu స్వాగతం. తెలుగువారి నూతన సంవత్సరంలో మొదటి రోజును Ugadi పండగగా జరుపుకుంటారు. Ugadi తెలుగువారికి ఎంతో విశిష్టమైన పండగ. ఈ పండగ రోజు 6 రకాల రుచులతో చేసుకునే Ugadi పచ్చడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు ఏమిటో చూద్దాం. చింతపండు రసం 1 కప్పు. చిన్న నిమ్మకాయంత పరిమాణంలో చింతపండును తీసుకొని 1 కప్పు నీటిలో దాదాపు 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పచ్చి మామిడికాయ ముక్కలు అరకప్పు, వేప పువ్వు అరకప్పు, బెల్లం అరకప్పు. సాధారణంగా తీయదనం కోసం చెరుకు ముక్కలను ఉపయోగిస్తాం. చెరుకు ముక్కలు అందుబాటులో లేకపోతే బెల్లంని కూడా ఉపయోగించవచ్చు. సన్నగా తరిగిన పచ్చిమిర్చి 1 స్పూను, ఉప్పు పావు స్పూను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. రెడీ చేసుకున్న పదార్థాలు అన్నీ కలుపుకోవడానికి సరిపడు మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లో మొదటగా తొక్కను వేరు చేసి నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి. తర్వాత అరకప్పు వేప పువ్వును, అరకప్పు మామిడి ముక్కలను, అరకప్పు బెల్లం ముక్కలను, 1 స్పూను పచ్చిమిర్చి ముక్కలను మరియు పావు స్పూను ఉప్పును కూడా వేసుకోవాలి. బెల్లం ముక్కలు చింతపండు రసంలో కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. 5 లేదా 6 నిమిషాల తర్వాత బెల్లం ముక్కలు అన్నీ కరిగి Ugadi Pachadi తయారవుతుంది. ఈ విధంగా మనం Ugadi పచ్చడిని చక్కగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు తెలపగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.